బీబీనగర్ పట్టణంలో పోచంపల్లి రోడ్ పడమటి సోమారం రోడ్ కమాన్ ఎదురుగా ఎస్ స్టార్ మార్ట్ నూతనముగా ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు మల్లగారి శ్రీనివాస్ గారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు బెండ ప్రవీణ్, నెల్లుట్ల సుధాకర్, రవీందర్ రెడ్డి, నరసింహారెడ్డి, ఎస్ స్టార్ మార్ట్ యాజమాన్యం అరిగే సంధ్య శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఓఆర్ఎస్ లేదక్క.
అవి ఇంత ముందుకే ఉండే మళ్ళా.
యాజ్ your కస్టమర్గా ఎలా అనిపిస్తుంది ఈ మార్ట్లో?
మార్ట్ బీబీనగర్ పట్టణంలో ఎస్ మార్ట్ ప్రారంభోత్సవం జరిగింది. ఇక్కడ అన్ని వస్తువులు, నిత్యావసర సరుకులు, వస్తువులు అన్నీ కూడా సరసమైన ధరలకే ఉన్నాయి. ప్రజలందరూ కూడా బీబీనగర్ పట్టణ వాసులు దీన్ని వినియోగించుకోవాలి. అన్ని రకాల వస్తువులు సరసమైన ధరలకు, ఇంకోటి నాణ్యత గల వస్తువులు ఉన్నాయి. మధ్యతరగతి ప్రజలకు, పేద ప్రజలకు అనుగుణంగా ఈ యొక్క ఎస్ మార్ట్ వీళ్ళు ప్రారంభించినారు. దీనికి బీబీనగర్ పట్టణ ప్రజలు అందరూ కూడా వినియోగించుకోవాలి.
మరి
బీబీనగర్ పట్టణంలోని మండల వివిధ గ్రామాల ప్రజలందరూ కూడా శుభకార్యాలకు సరిపడా సరుకులు, మసాలా దినుసులు, బియ్యము, బాస్మతి రైసు, ఇంకా బీపీటీ అన్ని రకాల వస్తువులు, శుభకార్యాలకు సరిపోయే వస్తువులు కూడా ఇక్కడ సప్లై చేయడానికి వివాహాది శుభకార్యాల గురించి ఈ యొక్క ఎస్ మార్ట్ ప్రారంభోత్సవం జరిగినది బీబీనగర్ మండల కేంద్రంలో. అందరికీ, మధ్యతరగతి ప్రజలందరికీ కూడా సరసమైన ధరలకు ఈ యొక్క ఎస్ మార్ట్ వాళ్ళు అందిస్తున్నారు. ముఖ్యంగా వివాహాది శుభకార్యాలు, ఇంకా ప్రతి ఇంట్లో జరిగే శుభకార్యాలకు అనుగుణంగా వీరి యొక్క ధరలు ఉన్నాయి. మధ్యతరగతి ప్రజలందరూ కూడా బీబీనగర్ పట్టణ మరియు మండల పరిసర ప్రాంత ప్రజలు కూడా వినియోగించుకొని మనం అందరం కూడా లబ్ధి పొందాలని ఒక వినియోగదారునిగా కోరుతున్నాను.
మంచిగా బాగా పబ్లిసిటీ చేయరు బా.
ముందుకు దగ్గర పోతుంది. దగ్గర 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 దగ్గర
జనార్దన్.
ఇదే ఉంది.